అందరికీ మా కూటమి తరపున మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పక్కన మా బీజేపీ అధ్యక్షులు వారు ఉన్నారు. అలాగే పక్కన అన్నయ్య మాకు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మాకు బాగా చిరపరిచితులు. అనకాపల్లి వాసులు కూడా ఆయన తర్వాత చెప్తాం మీకు విడిగా ప్రెస్ మీట్లో ఆయన అంటే ఎంత అభిమానం అనేది మా అందరికీ తెలుసు. సో విచ్చేసిన మండల స్థాయి నాయకులకి, ఉన్నటువంటి కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ లీడర్స్ అందరికీ నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి చోట వెళ్ళినప్పుడు మా వాళ్ళు కొంతమంది చేతులు ఇలా ఊపుకుని వెళ్ళిపోతారు. అది కాదు బాబు, ముందు ఏంటంటే నాయకుల మధ్య సమన్వయం కావాలి. అందరూ కలిసికట్టుగా కృషి చేస్తేనే అద్భుతమైన విజయాన్ని మనం సాధిస్తాం. నిన్న జరిగినటువంటి నామినేషన్ ఒక అద్భుతమైన ప్రక్రియ అండి. అనకాపల్లి చరిత్రలో ఎంతటి ఘనంగా ఒక నామినేషన్ ప్రక్రియ జరగటం, సాయంత్రం బహిరంగ సభ ఎలా ఉందంటే ప్రజలు ఏంటంటే ఒక గెలిచిన ఉత్సాహంతో ఎంపీని ఎమ్మెల్యే గారిని ఊరేగిస్తున్నారేమో అనే భావన కలిగింది. మేము కూడా వాళ్ళతో పాటు కలిసి ప్రతి చోట అడుగుతూనే ఉన్నాం. అడుగుతుంటే ఒకటే మాట చెప్తున్నారు, రక్షణ శాఖ మంత్రి మన రాజ్నాథ్ సింగ్ గారు ఆయన ప్రసంగంలోనే, మేము చెప్పింది కూడా కాదు, ఆయన మాటల్లోనే అనకాపల్లి ఈ రోజున భారతదేశంలో మనకి ఇక్కడ బెల్లానికి ప్రసిద్ధి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇక్కడ బెల్లాన్నే వాడేవారు గతంలో. ఇప్పుడు ఏంటంటే ఈ కోడిగుడ్డు మంత్రి వచ్చాక అన్ని రకాలుగా మనకి ఇదైపోయినాయి. రాజ్నాథ్ సింగ్ గారు ఏం చెప్పారంటే, భారతదేశంలో అనకాపల్లి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనకాపల్లి నెంబర్ 1 భూ కబ్జా, అలాగే ఇసుక దందా, ఇసుక మాఫియా యహా హో రహా హై, ఔర్ లిక్కర్ మాఫియా భీ హై, గంజాయి కూడా ఇక్కడి నుంచి బాగా ఇదవుతుంది అని చెప్పి కేంద్ర రక్షణ శాఖ మంత్రి బహిరంగంగా మాట్లాడారు. అంటే మన అనకాపల్లిలో ఉన్న లీడర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, మన పరిశ్రమలు కానీ అద్భుతం అని చెప్పుకుంటారు. కానీ ఈ దౌర్భాగ్య పరిస్థితి మనకి అనకాపల్లికి అంటగట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం క్షమించకూడదు. ఎందుకంటే స్కూలు పిల్లలు ఆ బ్యాగుల్లో, నాకు నిన్న తెలిసింది, నాకు స్కూలు పిల్లల బ్యాగులో గంజాయి పొట్లాలు వేసేసి పలానా చోటకి తీసుకెళ్ళి పలానా వ్యక్తికి ఇచ్చేయండి అని అంటే వాడు దొరక్కపోతే దొర, దొరికితే దొంగ వాడిని జైల్లో పెట్టేస్తున్నారు. ఇది జరుగుతుంది. చుట్టుపక్కలంతా నిర్వీర్యం అయిపోతుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి యువతంతా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం తోటి చాలామంది ఎక్కువ, మోస్ట్ ప్రాబ్లమ్లీ ఈ ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ, అనకాపల్లి నుంచి కానీ, అటు విశాఖపట్నం నుంచి కానీ, శ్రీకాకుళం నుంచి కానీ హైదరాబాద్లో వాళ్ళు చదువుకున్న చదువులు ఒక ఎంబీఏ బీటెక్ చదివిన వాళ్ళు కూడా 10,000కి 15,000కి పనిచేస్తున్నారు. ఎందుకంటే ఏం చేస్తాం సార్, దుర్మార్గుడు జాబ్ క్యాలెండర్ అన్నాడు, వాడు బొంద క్యాలెండర్ అన్నాడు, నెత్తి మీద చేయి పెట్టాడు. చేయి పెట్టి మేము ఉన్నాం కదా, 10 ఏళ్ళు కాపురం చేసాం అక్కడ, ఆ దౌర్భాగ్యుడి దగ్గర 10 ఏళ్ళు కాపురం చేసాం. కరెక్ట్గా ఎలక్షన్ వచ్చే టైంకి ఏం చేస్తాడంటే ఒక కోడి కత్తి, ఇప్పుడు ఏదో వర్షన్ 2 పెట్టాడు గులకరాయి. ఇవి మాట్లాడదాం తర్వాత. అన్ఎంప్లాయ్మెంట్ గురించి పాపం బిడ్డలు చాలామంది హైదరాబాద్లో పనిచేస్తున్నారు. వాళ్ళని చూసి నిజంగా గుండె తరుక్కుపోతుంది. ఇక్కడ మరి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళి వాళ్ళ కోసం అని చెప్పి ఒక పూటనే భోజనం చేస్తారని చెప్పి మాకు చదువు నేర్పారు. వాళ్ళు జగన్ వస్తే మాకు ఏదైనా జాబులు వస్తాయన్నారు, మాకేం రాలేదు, మమ్మల్ని నాశనం చేశారని చెప్పి ఒకటే మాట చెప్పడం జరుగుతుంది. కాబట్టి అనకాపల్లి వరకు ఈ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం పోవాలంటే సీఎం రమేష్ గారు అద్భుతమైన వ్యక్తి, పార్లమెంట్లో 12 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి. వారు ఇక్కడ ఉంటే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు పెద్ద ఇండస్ట్రీస్, ఆయన ఎన్నో కర్మాగారాలు, ఎన్నో ఫ్యాక్టరీలు పెట్టారు. అలాంటి వ్యక్తి ఇక్కడ ఉంటే ప్రజలు, ఆ యూత్ ఏమడుగుతున్నారంటే అనకాపల్లిలో పొద్దున్న మేము మార్నింగ్ వాక్ లాగా వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్తే అక్కడక్కడ మేము టిఫిన్ చేసి టీ తాగిన చోటంతా ఏమన్నా మీకు దండం పెడతామంటే సీఎం రమేష్ గారిని మేము గెలిపించుకుంటాం, ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, మాకు ఉపాధి దొరుకుద్ది, అనకాపల్లి బ్రహ్మాండంగా భారతదేశ చరిత్రలో అనకాపల్లి ఒక అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మేము మా గుర్తు ఏంటని కూడా అడిగాం ప్రజల్లో. మేము ఒకటే చెప్తున్నారు, లోటస్ కలువ పువ్వు అండి, అక్కడ కొణతాల గారికి గాజు గ్లాస్ అండి అని గుర్తు కూడా జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. ఏంటంటే వీళ్ళు చేసేది ఏంటంటే ఒకటే ఒక క్యాస్ట్ ఫీలింగ్ ఒకటి తెచ్చి రెడ్లని రెడ్లు రెడ్లు, మరి రెడ్లలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాడిని ఎక్కడ మనం చూడలేదు. ఈ గవర్నమెంట్ మనం అసలు ఇంతవరకు ఈ చరిత్రలో మేము చూసిన చరిత్రలో అయితే ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలేదు. ఇంకోటి ఏంటంటారంటే కొత్త నినాదం తెర మీదకి సీఎం రమేష్ గారు నాన్ లోకలు, కడప నుంచి వచ్చిన వ్యక్తి. నువ్వు కడప నుంచి నువ్వు పోటీ చేసి వస్తే కడపలో అక్కడ ఏడవలసి నిన్ను తీసుకొచ్చి ఇక్కడ ముఖ్యమంత్రిని చేసాం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో. అలాగే మీ అమ్మగారు మరి అప్పుడు ఎలక్షన్లో మీరు వైజాగ్ ఎంపీగా నిలబెట్టారుగా విజయమ్మ గారిని, అప్పుడు ఆమె లోకల్ నాన్ లోకల్ కదా. ఇది ఏంటంటే పనిచేసేటప్పుడు ఒక మంచి నాయకుడు, గల ఉన్న నాయకుడు, మామూలుగా ఉన్న వ్యక్తి కాదు. ఆయన ఏదైనా సమస్య మీద గట్టిగా మాట్లాడే వ్యక్తి సీఎం రమేష్ గారు. అటువంటి వ్యక్తి మనకి పార్లమెంట్కి వెళ్తే అనకాపల్లి చరిత్ర బాగుపడుద్ది. ఎస్, అనకాపల్లి ప్రజలు రేపు పొద్దున్న ఏమనుకుంటారంటే మా అనకాపల్లి సీఎం రమేష్ గారు రేపు కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మూడోసారి కూడా ప్రజలు మోదీ వైపే ఉన్నారు, సర్వేలన్నీ అవే చెప్తున్నాయి. కాబట్టి ఒక కేంద్ర మంత్రి ఒక రాష్ట్ర మంత్రి అయ్యే చరిత్ర అనకాపల్లికి ఉంది. కాబట్టి మనం అందరం బ్రహ్మాండంగా దీని మీద ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి, ఎందుకంటే నాయకులు అందరికీ తెలుసు ఎక్కడెక్కడ ఏ లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ సరిదిద్దుతున్నారు. 24 అవర్స్ పనిచేస్తున్నారు. ఇక్కడ అందరూ ఈసారి గొప్ప విషయం ఏంటంటే కలిసికట్టుగా కూటమి అభ్యర్థులు అద్భుతంగా పనిచేస్తారు ప్రతి చోట, మేము చూసిన చోటంతా. ఇప్పుడు 21 మంది జనసేన అభ్యర్థులు, ఇద్దరు పార్లమెంట్ అయితే ఈ 21 మంది 144 మంది కూటమి అభ్యర్థులకి సపోర్ట్ చేస్తున్నారు. ఇది గొప్ప పరిణామం. ఇది ఇలాగా మొత్తం రాష్ట్రం అంతా ఒకటే అండి. నేను చెప్పే స్లోగన్ ఎక్కడికి వెళ్ళినా, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి స్ట్రీట్కి ఒకడు ఉంటాడు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి స్టేట్కి ఒకడు ఉంటాడు. కాబట్టి మనం ఏంటంటే ఒక ఆయనతో పాటు మేము ఉన్నాం కాబట్టి చిత్ర పరిశ్రమలో 7 కోట్లు ఆ మధ్య లాస్ట్ ఇయర్ 7 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తే వేరే చోట వెళ్ళి అప్పు తీసుకొచ్చాం. దాన్ని నేను కూడా ఉన్నా పక్కన. ఆయన కౌలు రైతులకి మరి చనిపోయిన ప్రతి కౌలు రైతుకి 1,00,000 రూపాయలు ఇచ్చిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారిది. ఆయన ఒకటే అన్నారు, చంద్రబాబు గారు కానీ బీజేపీ నాయకులు కానీ ఇది బాగా వ్యక్తీకరణ ఉంది, మనం ఎదటోడి స్వేచ్ఛకి భంగం కలిగించకుండా మనం ఏదైనా మాట్లాడవచ్చు, అది చదువు మనకి నేర్పింది. వాళ్ళు ఏదో జై పవన్ కళ్యాణ్ జై అంటే మొత్తం రెడ్లు అహంకారం, ఆ కాలేజీ మొత్తం కుర్రోళ్ళను ఒక 5-6 సస్పెండ్ చేశారు. అంటే మీరు ఎంత సస్పెండ్ చేసినా సిద్ధం, మేము ఓడిపోవటానికి సిద్ధం అని వాళ్ళు పెట్టుకున్నారు. మేము యుద్ధం అంటున్నాం, గెలవటానికి యుద్ధం. ఒక విజయం సాధించాలంటే ముగ్గురు కలవాలి బలమైన శక్తులు. ఆయన ఒక ఆయన ఉన్నాడు, శ్యాంబాబు, మా క్యారెక్టర్ చేశాడు అతను, శ్యాంబాబు అనే అంబటి రాంబాబు. ఆయన ప్రతిదానికి ఏంటంటే ఒక డిస్ట్రిబ్యూటర్గా ఒక డ్యాన్సులు వేయటానికి పనికొస్తాడు అతను. సంక్రాంతి పండగలకి రేపు పొద్దున్న మనం ఎక్కడైనా పెట్టినప్పుడు మన ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ పండగలు చేస్తారు కాబట్టి, మాజీ మంత్రి కాబట్టి 1,00,000 రూపాయలు ఇచ్చి పిలుద్దాం గెస్ట్ కింద డ్యాన్స్ వేయిద్దాం. అతను ఏంటంటే ఎంతసేపు ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కానీ నందమూరి తారక రామారావు గారు కానీ ఎక్కడైనా ప్రెస్ మీట్, ఇప్పుడు మన బీజేపీలో కేంద్ర మంత్రులు చూడండి, ఏది జరిగినా ముందు ప్రెస్ మీట్ పెడతారు. ఏమండి, ఎక్కడ సమీక్షలు ఉంటాయి, ఇక్కడ సమీక్షలు ఉండవు. మరి ఇతనికి నోరు ఇచ్చేశారు ఇతను. అతను ఏంటంటే 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఈడమ్మ మొగుడు చేశాడు, ఈడు పక్కనోడు చేశాడు. ఈ పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల పవన్ కళ్యాణ్ గారు పోలవరం ఏమైనా ఆగిపోయిందా? అసలు నువ్వు ఏంటి వరదలు వస్తే ఏం చేస్తావు? ఊరిన పంట పొలాల్లో ఉన్న ఆ గేట్లు తీస్తేనే నీరు ఏటు వెళ్తుందో తెలియని వ్యక్తి ఇరిగేషన్ మినిస్టరు. వాడు ఎంతసేపు బ్రోకర్ కలెక్షన్ రాలేదు ఇది అని ఏడుపు. ఆవిడేమో అక్కడి నుంచి మేము ఆవిడ మటుకు వదిలే ప్రసక్తే లేదండి. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంది. దానికి మద్దతుగా చాలామంది మాట్లాడారేమో అనుకున్నారు. రోజమ్మ గారు ఆవిడేంటి, ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడని ఆవిడ నోటికి ఎక్కువగా మాట్లాడుతుంది. ఆమెకు కూడా ఎవడు సపోర్ట్ చేశాడో, నీకు ఎవడేస్తాడు రేపు పొద్దున్న, నువ్వు ఏ రకమైన మెజార్టీలో ఉంటావో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. పర్ఫెక్ట్గా బీజేపీ అభ్యర్థులు మాట్లాడే మాటలు మీరు ఎక్కడైనా అనండి, ఒక స్పీచ్ మోటివేట్ చేయాలంటే ఒక పురంధేశ్వరి గారు, ఒక రాజ్నాథ్ సింగ్ గారు, ఇక్కడ కూడా రేపు మోదీ గారు కూడా వస్తున్నారు మన అనకాపల్లికి. మరి ఎంత మనం పుణ్యం చేసుకున్నాడు, మరి ఈ గడ్డ మీదకి ఆయన కూడా వచ్చి అద్భుతమైన, మనం పాడైపోయాం, మేము అందరినీ బాగుపరుస్తాం, మరి కూటమికి ఓటు ఇవ్వండి, బీజేపీ ఎంపీని గెలిపించండి, కేంద్ర మంత్రి అవుతాడైనా సీఎం రమేష్ గారు చొరవగల వ్యక్తి, గట్టిగా మాట్లాడే వ్యక్తి పార్లమెంట్లో, అలాంటి లీడర్లు మనం ఎన్నుకుందాం. నాన్ లోకల్ అనే పదానికి చెప్పుతో కొట్టేటట్టు జనవరి మే 13వ తారీఖున వర్డిక్ట్ ఇస్తారు. మే 4వ తారీఖున డబ్బున్న వాళ్ళు దోచుకున్నారు కాబట్టి ఫ్లైట్లో పారిపోతారు, లేనోడు బై రోడ్డు పోతాడు. హాయిగా ఉంటుందండి ఆంధ్ర.